చీరాల నియోజకవర్గంలోని సముద్ర తీర ప్రాంతంలో సిఆర్జెడ్ ఉల్లంఘనపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడమే కాకుండా అవసరమైతే న్యాయస్థానాలను ఆశ్రయిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మానవ హక్కుల వేదిక పేర్కొంది. మంగళవారం ఉదయం మానవ హక్కుల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై రాజేష్, జి రోహిత్, రాష్ట్ర చేనేత జన సమైక్య ప్రతినిధి గుంటూరు మల్లికార్జున్, ఓరుగంటి రెడ్డి, రిజర్వేషన్ పోరాట సమితి ప్రతినిధి మేడబైన వెంకటరెడ్డి తదితరులతో కూడిన బృందం వేటపాలెం మండలంలోని పొట్టి సుబ్బయ్యపాలెం, కఠారిపాలెం, రామాపురం, చీరాల మండలం వాడరేవు గ్రామాలలో సముద్ర తీరంలోని బీచ్ రోడ్డు వెంబడి ఉన్న రిసార్ట్స్, హోటల్స్, హ్యాచరీస్, వ్యాపార సంస్థలను పరిశీలించారు. ఈ సందర్భంగా వేదిక ప్రతినిధి రోహిత్ మాట్లాడుతూ సముద్ర తీర ప్రాంతంలో జరుగుతున్న చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై ఇటీవల మీడియాతో వరుస కథనాలు వచ్చిన నేపథ్యంలో పర్యవేక్షణ సమస్యలపై పనిచేస్తున్న వేదిక చీరాల ప్రాంతాన్ని పరిశీలించడానికి వచ్చినట్లు ఆయన తెలిపారు. ఇక సిఆర్జెడ్ నిబంధనలను అతిక్రమించి జిల్లా యంత్రాంగం బీచ్ రోడ్డు చేపట్టడం ద్వారా చట్టాలకు తూట్లు పొడుస్తున్నారని విమర్శించారు. బీచ్ రోడ్లో నిర్మాణం చేసిన రిసార్ట్స్ యాజమాన్యం కేంద్ర ప్రభుత్వ చట్టాలను ఉల్లంఘించి సముద్ర తీరం షెల్టర్ బెడ్ అయిన చదును చేసి లేట్ నైట్ పార్టీలకు, విందు వినోదాలకు వినియోగిస్తుంటే అధికార యంత్రాంగం చేష్టలుడికి చూస్తున్నదని రోహిత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యుత్ శాఖ అధికారులు ఏకంగా రిసార్ట్స్ ప్రయోజనాల కోసం సముద్ర తీరంలో విద్యుత్ లైన్ ఏర్పాటు చేయడం విద్యుత్ శాఖ బాధ్యతారాహిత్యాన్ని స్పష్టం చేస్తుందన్నారు. కోస్టల్ మేనేజ్మెంట్ వెబ్సైట్ మాయమైందని, ఇది ప్రభుత్వ బాధ్యతారాహిత్యానికి నిదర్శనమన్నారు. వేదిక బృందం వాడరేవులోని మత్స్యకార మహిళలతో చర్చించి మత్స్యకార గ్రామాల సమస్యలను వివరించారు.
నమస్కారం అండి. నా పేరు రోహిత్, మానవ హక్కుల వేదిక హ్యూమన్ రైట్స్ ఫోరం రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు మానవ హక్కుల వేదిక రాష్ట్ర చేనేత జన సమాఖ్య కలిసి బాపట్ల జిల్లా వాడరేవు, వేటపాలెం మండలాల్లో, వేటపాలెం మండలంలో, వేటపాలెం చీరాల మండలంలో వాడరేవు దగ్గర నుంచి పొట్టి సుబ్బయ్యపాలెం వరకు, రామాపురం, కటారిపాలెం ఈ గ్రామాల్లో ముఖ్యంగా సిఆర్జెడ్ ఉల్లంఘనల గురించి నిర్ధారణ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ సిఆర్జెడ్ ఉల్లంఘనలు ఏ స్థాయిలో ఉన్నాయంటే సుమారుగా ప్రతి 330 మీటర్లకి ఒక భారీ రిసార్ట్ నిర్మాణం చేపట్టారు, లేకపోతే నిర్మాణ దశలో ఉన్నాయి. అది పూర్తిగా మనకి సిఆర్జెడ్, ఇది సిఆర్జెడ్ 3 ప్రాంతం కింద వస్తుంది. సిఆర్జెడ్ 3 ప్రాంతంలో మనకి పోర్టు అలా హై టైడ్ లైన్ నుంచి కనీసం 200 మీటర్ల వరకు ఎటువంటి నిర్మాణాలు చేపట్టడానికి వీల్లేదు. కాకపోతే వీళ్ళు పోర్టాల నుంచి 200 మీటర్ల లోపల నిర్మాణాలు చేపట్టడం కాక పూర్తిస్థాయి నిర్మాణాలు చేపడుతున్నారు.
అది కాక చేపట్టిన కాక తీర ప్రాంతం మొత్తాన్ని, ఆ ప్రతి రిసార్ట్కి ముందు తీర ప్రాంతం మొత్తాన్ని అక్కడ ఉన్న న్యాచురల్ గ్రీనరీ క్లీన్ చేసేస్తున్నారు. మనం రామాపురం నుంచి వాటర్ వరకు చూసుకుంటే మనకు ఆ న్యాచురల్ హ్యాబిటేట్ ఇంకా మిగిలి ఉంది, ఇసుక దెబ్బలు కానీ అవన్నీ. అదే మనం రామాపురం నుంచి పొట్టి సుబ్బయ్యపాలెం వరకు చూసుకుంటే ఇసుక దెబ్బలన్నీ చదును చేసేసి ఇల్లీగల్గా అక్రమంగా వాటిని నైట్ పూట పార్టీలకు కానీ ఫంక్షన్లకు కానీ వాడుకోవడం చేస్తున్నారు. ఇది పూర్తిగా ఇల్లీగల్. ఇది సిఆర్జెడ్ చట్టానికి వ్యతిరేకం, మిగతా చట్టాలకు కూడా ఇది పూర్తిగా వ్యతిరేకమైంది. జిల్లా కలెక్టర్ ప్రతి రాష్ట్రంలోని ప్రతి జిల్లాకి జిల్లా కలెక్టర్ కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ అథారిటీకి చైర్పర్సన్. మరి ఇప్పుడు ఈ బాపట్ల జిల్లా కలెక్టర్ ఏం చేస్తున్నారు అనేది ఒక ప్రశ్న. కొంతమందిని అడిగితేనేమో మేము కలెక్టర్ నుంచి పర్మిషన్ తెచ్చుకున్నాం అంటున్నారు. వీటంలో కలెక్టర్ పర్మిషన్ ఉన్న కలెక్టర్కి అధికారం లేదు. వీటన్నిటికీ కేంద్ర స్థాయిలో పర్మిషన్ తీసుకోవాలి, రాష్ట్ర కాలుష్యం నియంత్రణ స్థాయిలో అనుమతులు తెచ్చుకోవాలి. కానీ కలెక్టర్ నోటి మాటకు అనుమతులు తెచ్చుకున్నాం అని కొంతమంది మాకు చెప్పడం జరిగింది. మరి అనుమతులు కలెక్టర్ ఎలా ఇచ్చారు? దానికి లెక్కాపత్రం ఏంటి? దానికి ఒక పత్రాలు ఉన్నాయా? ఏ ప్రాసెస్ ప్రకారం ఇచ్చారు? ఏ ఏ ఏ చట్టం ప్రకారం ఇచ్చారు? ఇంకో విషయం, AP coastal zone management authority website down అయింది. అసలు లేదు, వెబ్సైట్ సడన్గా మాయమైపోయింది. ప్రతి జిల్లాకి కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ ప్లాన్ ఉంటుంది, ఎక్కడ ఏం చేయాలి ఎక్కడ ఏం చేయకూడదని. అసలు ఇప్పుడు AP coastal zone management authority వెబ్సైటే మాయమైపోయింది. అది ఎలా మాయమైంది, ఎందుకు మాయమైందో కూడా తెలియట్లేదు. ఎందుకు వెబ్సైట్ని డౌన్ చేశారో తెలియట్లేదు. కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ ప్లాన్లు ఎవరికి అందుబాటులో లేవు. ఎందుకు మరి వెబ్సైట్ని డౌన్ చేశారనేది ప్రభుత్వమే జవాబు చెప్పాలి. Thank you. ఇక్కడ మళ్ళీ ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ ఇప్పుడు ఓడరేవు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ బుద్ధా రిసార్ట్స్ అని చెప్పి బుద్ధా రిసార్ట్స్ ఉంది. అక్కడ బుద్ధా రిసార్ట్స్కి ఇక్కడ మనం చూసుకుంటే సముద్రం నుంచి గట్టిగా 20 మీటర్లు ఉంటుందో మహా అయితే, సముద్రం నుంచి 20 మీటర్ల దూరంలోనే వాళ్ళు బుద్ధా రిసార్ట్ నిర్మాణం చేపట్టారు. ఇక్కడ స్థానిక జర్నలిస్టులు నాగార్జున రెడ్డి వీళ్ళు ఫిర్యాదు చేయగా ఆ రిసార్ట్కి నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చినా కూడా ఇప్పుడు మనం ఎక్కడే చూడొచ్చు, దాని నిర్మాణం కొనసాగుతూనే ఉంది. ఈ సముద్రం నుంచి 20 మీటర్లు ఉంది. ఇంకా హై టైడ్ లైన్, సిఆర్జెడ్ అవన్నీ వదిలేయండి, సముద్రం నుంచి 20 మీటర్లు ఉంది. ఇది పూర్తి బ్లెటెంట్లీ ఇల్లీగల్ ఇది అసలుకి. మరి దీని వెనకాల ఎవరున్నారు, ఎవరి మద్దతు ఉంది, ఎవరి మద్దతు ఈ నిర్మాణాలు చేపడుతున్నారు అనేది ప్రభుత్వమే జవాబు చెప్పాలి మరి వాళ్ళకి.